అందరికీ ఓం సాయిరామ్, ఓం శ్రీమాత్రే నమః. భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఈరోజు మనము సూర్యగ్రహణ తేదీ, సూతక కాలం, పాటించాల్సిన నియమాలు తెలుసుకుందాము. భూగోళ దృక్కోణంలో మాత్రమే కాకుండా సనాతన ధర్మంలో కూడా సూర్యగ్రహణం చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ గ్రహణ సమయంలో గ్రహణ ప్రభావం తమపై పడకుండా చాలామంది గ్రహణ దోష నివారణ నియమాలు పాటిస్తారు. అయితే ఈ ఏడాది రెండో పాక్షిక సూర్యగ్రహణం ఎప్పుడు వచ్చింది, ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. అయితే హిందూ మతంలో సూర్యగ్రహణానికి విశేషమైన ప్రాముఖ్యత ఉంది. సాధారణంగా సూర్యగ్రహణ ఒక నెలలో, చంద్రగ్రహణం మరో నెలలో వస్తుంటాయి. అలా కాకుండా సూర్యగ్రహణము, చంద్రగ్రహణము ఒకే నెలలో సంభవించినప్పుడు ఈ గ్రహణాల ప్రభావం ఖచ్చితంగా ఉంటుందని జ్యోతిష్యం చెబుతుంది. అలాగే హిందూ శాస్త్రాల ప్రకారం ఈ యొక్క గ్రహణాలను అశుభకరంగా పరిగణిస్తారు. ఈ క్రమంలో సెప్టెంబర్ 21వ తేదీన ఈ ఏడాదిలో రెండో పాక్షిక సూర్యగ్రహణము సంభవించనున్నది. అయితే ఈ సూర్యగ్రహణము రాత్రిపూట సంభవించడం వల్ల మన దేశంలో కనిపించదు కాబట్టి మనకు సూతకాలము కూడా వర్తించదు. ఈ యొక్క గ్రహణ సమయంలో చంద్రుడు సూర్యుడిని పాక్షికంగా కప్పేయడం వల్ల భూమిపై సూర్యుడి యొక్క కాంతి తగ్గుతుంది. దీనినే పాక్షిక సూర్యగ్రహణం అంటారు. ఈ గ్రహణ సమయంలో ఆలయాలు మూసివేస్తారు. ఈ పాక్షిక సూర్యగ్రహణం సెప్టెంబర్ 21వ తేదీన ఏర్పడనుంది. ఆ రోజు రాత్రి 10:59 గంటల అంటే 11 గంటల నుంచి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే సెప్టెంబర్ 22వ తేదీ తెల్లవారుజామున 3:23 గంటల వరకు ఉంటుంది. సెప్టెంబర్ 21వ తేదీన సంభవించే ఈ యొక్క సూర్యగ్రహణం ఈ ఏడాదిలో ఆఖరి సూర్యగ్రహణం అవుతుంది. అయితే 2027 ఆగస్టు 2వ తేదీన సంభవించే సూర్యగ్రహణం ఈ యొక్క దశాబ్దంలోనే అతిపెద్ద సూర్యగ్రహణం. ఆ తర్వాత మళ్ళీ 21,014 సంవత్సరంలో ఇలాంటి గ్రహణం సంభవించనున్నది. కాబట్టి 2025 సెప్టెంబర్ 21వ తేదీన సంభవించే రెండో సూర్యగ్రహణం ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, అట్లాంటిక్ మహాసముద్రం, అంటార్క్టికా, పసిఫిక్ మహాసముద్రం తదితర ప్రాంతాలు కనిపిస్తుంది. అయితే ఎవరైనా ఈ సూర్యగ్రహణాన్ని నేరుగా చూడడం మంచిది కాదని పెద్దలు చెబుతున్నారు, అలాగే పండితులు చెబుతున్నారు. ఎందుకంటే సూర్యుడి నుంచి వెలువడే యువి కిరణాలు నేరుగా మన కళ్ళను తాకితే కళ్ళను నష్టం కలిగే ప్రమాదం కూడా ఉంది. నేరుగా చూడకూడదు అని చెబుతారు. ఒకవేళ ఈ యొక్క సూర్యగ్రహణాన్ని చూడాలి అనుకుంటే టెలిస్కోపులు, బైనాక్యులర్లు, ఆప్టికల్ వంటి ఉపయోగించి చూడడం మంచిది. అలాగే గర్భిణీ స్త్రీలు ఇంట్లో నుంచి బయటకు రాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ సమయంలో ఆధ్యాత్మిక చింతన మేలు చేస్తుంది.
ఇది సంపూర్ణ సూర్యగ్రహణం కంటే భిన్నంగా ఉంటుంది. ఈ సమయంలో చంద్రుడు సూర్యుని యొక్క కాంతిని పాక్షికంగా అడ్డుకోవడం వల్ల సూర్యుడిలో కొంత భాగం మాత్రమే కనిపిస్తుంది. అంటే ఈ గ్రహణ సమయంలో సూర్యుడు నెలవంక ఆకారంలో పాక్షికంగా కనిపిస్తాడు. అందుకే దీన్ని పాక్షిక సూర్యగ్రహణంగా వర్ణిస్తారు. అయితే సాధారణంగా సూర్యగ్రహణానికి 12 గంటల ముందు సూతక కాలం ప్రారంభమవుతుంది. ఇది గ్రహణం ముగిసిన తర్వాత ముగుస్తుంది. అయితే ఈ గ్రహణం కనిపించే ప్రదేశాల్లో మాత్రమే వర్తిస్తుంది. ఈ క్రమంలో సెప్టెంబర్ 21న ఏర్పడే సూర్యగ్రహణం మనకు కనిపించదు. కాబట్టి సూతకాలం కూడా వర్తించదు. దీంతో మన యొక్క సమావేశము పూర్తయింది. ముఖ్య గమనిక: ఈ కథనంలో తెలియజేసిన సమాచారం కేవలం అవగాహన కోసం మాత్రమే. కొన్ని శాస్త్రాల్లో కొందరు నిపుణులు పేర్కొన్న అంశాల ఆధారంగా తెలియజేశాము. వీటికి శాస్త్రీయ ఆధారాలు లేవు. వీటిని ఎంతవరకు విశ్వసించాలనేది మీ వ్యక్తిగత విషయం. సమయం తెలుగు వీటిని ధృవీకరించలేదు. ఓం శ్రీ మాత్రే నమః.
दुराशय दुर्मतिदान। भुवनम्।